Bigg Boss ఈ సీజన్లో మాత్రము కంటెస్టెంట్స్ దూల తీల్చేస్తున్నాడు. కొత్త కొత్త టాస్కులు పెట్టేసి అప్పటికప్పటికి కొత్త కొత్త నిర్ణయాలు అనేవి చెప్పేసి వాళ్ళ హార్ట్ బ్రేక్ చేసేస్తున్నాడు. ఇక ఈ వారం కూడా జరిగింది ఏంటి అని అంటే పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు హౌస్లోకి రాబోతున్నారు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పారు. ఇక ఆ మాట వినగానే హౌస్లో ఉన్న వాళ్ళందరికీ హార్ట్ బ్రేక్ అయిపోయింది. ఏంట్రా బాబు, ఏ సీజన్లో కూడా ఇంతమంది రాలేదు కదా, పన్నెండు మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఏంట్రా అని ఆ షాక్ నుంచి బయటకు వచ్చేలోపే బిగ్ బాస్ మరొక షాక్ ఇచ్చాడు. అది ఏంటి అని అంటే, మీకు సర్వేబుల్ టాస్క్లు అనేవి నేను పెడతాను, ఆ టాస్కుల్లో మీరు ఎన్ని గెలుస్తారో అంతమంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు పక్కకు తప్పుకుంటారు, మిగిలిన వారు లోపలికి వస్తారు. కానీ మిగి మిగిలిన వాళ్ళు ఎంతమంది లోపలికి వస్తారో వాళ్ళు వచ్చిన తర్వాత హౌస్లో ఉన్న వాళ్ళు అంతమంది లోపలికి వెళ్ళిపోతారు అని చెప్పేసి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. సపోజ్ ఇప్పుడు వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అనేవి తొమ్మిది ఉన్నాయి. ఈ రెండు వారాల్లో తొమ్మిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అనేవి వస్తాయి. ఈ తొమ్మిది మంది వైల్డ్ కార్డ్ ఎంట్రీలు లోపలికి వస్తున్నారు కదా, అప్పుడు హౌస్లో ఉన్న తొమ్మిది మంది బయటకు వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పగానే ఒక్కొక్కరు ఆశ్చర్యంగా ఒకరినొకరు చూసుకుంటూ ఇదేంట్రా బాబు అని చెప్పేసి అయోమయంలో పడిపోయారు. ఇక ఇది ఇలా ఉండగా మరి వీళ్ళు సర్వేబుల్ టాస్క్లు అనగానే శక్తి టీము, కాంతారా టీము ఒక నిర్ణయ నిర్ణయానికి వచ్చారు. ఇక ఈసారి టీములు మాత్రం మనం అందరం కాక మన దాంట్లో స్ట్రాంగ్ కంటెండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని పంపించి మనం అన్ని టాస్కులు విన్ కావాలి, వైల్డ్ కార్డ్ ఎంట్రీలని అన్నీ తీసేయాలి, ఎవరిని రానియద్దు అని చెప్పేసి అందరూ ఒకే నిర్ణయానికి వస్తారు. పర్వాలేదు, వీళ్ళ నిర్ణయం సరిగ్గానే అనిపించింది. ఈసారి కరెక్ట్గా నిర్ణయం తీసుకున్నారు. రెండు టీంలు డిఫరెంట్ అయినా సరే ఒకటిగా కలిసి ఒకే నిర్ణయం తీసుకున్నారు అనిపించింది. కానీ శక్తి టీం మాత్రము వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ నిర్ణయాలు మాత్రము కొంత నష్టాన్ని అయితే అవధం చేకూర్చాయి. వైల్డ్ కార్డ్ ఎంట్రీతో పాటు అంతే ప్రైజ్ మనీ కూడా డిసైడ్ అయ్యి వస్తుంది. ఇక శక్తి టీం నుంచి ఫస్ట్ మణికంఠను సర్వేబుల్ టాస్క్ నుంచి ఎవరు అనర్హులు అనుకుంటున్నారో వారిని తీసేయాలి మీ మీ శక్తి టీం నుంచి అని బిగ్ బాస్ చెప్పగానే వాళ్ళు ముందుగా వచ్చేసి మణికంఠను తీసేస్తారు. ఎందుకంటే మణికంఠ వీక్గా ఉన్నాడు, ఫిజికల్గా వీక్గా ఉంటాడు, తను తను గేములు ఆడలేడు అని చెప్పేసి తనను తీసేయటం అనేది జరిగింది. పర్వాలేదు, ఒక విధంగా చూసుకుంటే అది కూడా రాంగే కదా. అక్కడ ఉన్న సోనియా, పృథ్వీ, యష్మి, నిఖిల్ వీళ్ళతో పోల్చుకుంటే మణికంఠ కొంచెం వీక్గానే ఉన్నాడు అనుకోవచ్చు. ఇంకోటి చెప్పుకోవాలనుకుంటే మణికంఠ కంటే సోనియా ఎక్కువ గేమ్స్ అనేవి తను ఆడుకోలేదు కాబట్టి సోనియాని పక్కకి తప్పించి మణికంఠ నుంచినా బాగుండేది. కానీ మణికంఠని తీసేయటం అనేది జరిగింది ఈ సర్వేబుల్ టాస్కుల నుంచి. ఇక కొన్ని టాస్కులు పెడుతూ ఉన్నాడు బిగ్ బాస్, వీళ్ళు కొన్ని విన్ అవుతూనే ఉన్నారు. ఇక నెక్స్ట్ వచ్చేసి కాంతార టీం నుంచి ఒకరిని పక్కకు తొలగించాలి. మరి ఈ టీం నుంచి ఎవరిని పక్కకు తొలగించాలో ఆ నిర్ణయాన్ని మాత్రం శక్తి టీంకి ఇవ్వటం అనేది జరిగింది. ఇక వీళ్ళు ఫస్ట్ నిర్ణయించుకుంది ఏంటి, స్ట్రాంగ్ కంటెండర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని హౌస్లో వాళ్ళని గేమ్లో నుంచి మిగతా వాళ్ళని గేమ్కి పంపించాలి, వాళ్ళ వల్లే మనం వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాకుండా చేయాలని వీళ్ళు మాట్లాడుకున్నారు. ఆ ప్రకారం కాంతార టీం కూడా వాళ్ళ ఉద్దేశం ప్రకారం ఆదిత్యని తీసేస్తారేమో అని చెప్పేసి అనుకున్నారు. కానీ వీళ్ళు డిసిషన్ మాత్రం ఇక్కడ చాలా రాంగ్ అనిపించింది శక్తి టీంది. ఎందుకంటే స్ట్రాంగ్ ప్లేయర్ అయిన నవీల్ని వాళ్ళు ఈ గేమ్ నుంచి తొలగించడం అనేది జరిగింది. ఒక్కసారిగా అవాక్కైపోయారు కాంతార టీం వాళ్ళందరూ. ఏంటి మనం మాట్లాడుకుంది ఏంటి, వీళ్ళు చేస్తుంది ఏంటి, స్ట్రాంగ్ ప్లేయర్ అయిన నవీల్ని తీసేస్తే మన టీంలో ఇంకా స్ట్రాంగ్గా ఎవరు ఆడతారు, మనం గేములు విన్ అయితేనే కదా వైల్డ్ కార్డ్ ఎంట్రీలు అనేవి రాకుండా చేయొచ్చు అని చెప్పేసి మాట్లాడుకుంటారు. కానీ శక్తి టీం మాత్రం వాళ్ళ స్వార్థాన్ని వాళ్ళు ఇక్కడ చూసుకున్నారు, ఫస్ట్ ఇచ్చిన మాటను వదిలేసి. అది ఏంటి అని అంటే వీళ్ళ టీంలో ఆల్రెడీ మనకంటే తక్కువ వెళ్ళిపోయాడు, తక్కువగా ఉన్నారు, కాంతార టీంలో ఎక్కువగా ఉన్నారు. ఒకవేళ వైల్డ్ కార్డ్ ఎంట్రీలు లోపలికి వస్తే తక్కువగా ఉన్న టీంలో నుంచే పంపిస్తారేమో అందుకని చెప్పేసి వాళ్ళ టీం నుంచి కూడా స్ట్రాంగ్ ప్లేయర్లను తీసేసి వాళ్ళ టీం నుంచి ఎక్కువ మందిని ఓడించాలి, మనమే గేమ్లు ఎక్కువ గెలవాలనే స్వార్థంతో వీళ్ళు నవీల్ని తీసేయటం అనేది జరిగింది. ఇక ఆ విషయంలో మాత్రమే సీత చాలా ఆర్గ్యుమెంట్ చేస్తుంది. మనం మాట్లాడుకుంది ఏంటి నిఖిల్, నువ్వు ఇప్పుడు చేస్తుంది ఏంటి, మనం స్ట్రాంగ్ ప్లేయర్ ఆడాలి, ఆడి గేమ్లు అనేవి విన్ కావాలి, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు రాకుండా చేయాలి అనే కదా మనం మాట్లాడుకుంది. ఇప్పుడు నువ్వేంటి ఇలా మాట మార్చావు, ఇది రాంగ్ నిఖిల్, నీ డిసిషన్ అనేది నువ్వు మార్చుకో, అసలు సర్వైవల్ టాస్క్ ఆడడానికి అనర్హులు కారు అని బిగ్ బాస్ చెప్పాడు. అనర్హులు అని అంటే గేమ్ ఎవరు ఎక్కువగా ఆడలేరు, ఎవరు వీక్గా ఉన్నారు అని చెప్పేసి మనం చూసి ఆలోచించి వాళ్ళని తీసేయాలే కానీ స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేయటం కాదు నిఖిల్, గేమ్ అర్థం చేసుకో, బిగ్ బాస్ చెప్పింది అర్థం చేసుకో. అనర్హులు అని అంటే ఆడడానికి వీక్గా ఉన్న ఉన్నవాళ్ళు, ఆడలేని వాళ్ళనే తీసేయాలి కానీ స్ట్రాంగ్ ప్లేయర్ని తీసేయటం కాదు నిఖిల్, నీ డిసిషన్ చాలా రాంగ్ అని చెప్పేసి సీత అక్కడ వాదిస్తుంది. కానీ నిఖిల్ మాత్రం సోనియా మాటలు బాగా వింటున్నట్టు అనిపించింది వారం మొత్తం. తను చీప్ అయినా సరే సోనియా డైరెక్షన్లోనే తను నడుస్తున్నట్టు అనిపించింది. ఇక సోనియా చెప్పినట్టుగానే తనను అలా డిసిషన్ అనేది మార్చుకోకుండా నవీల్ని పక్కకి తొలగించడం అనేది జరిగింది. అంతేకాదు మణికంఠని పక్కకి తొలగించే విషయంలో కూడా చాలా ఆర్గ్యుమెంట్ అనేది జరుగుతుంది హౌజ్లో. అది ఏంటి అని అంటే యస్మి, సోనియా, పృథ్వీ మణికంఠ వీక్గా ఉన్నాడు, మణికంఠని తీసేద్దాం అని చెప్పేసి వాళ్ళే ముందు నిఖిల్తో చెప్తారు గ్రూప్ డిస్కషన్లో. ఇక అందరి నిర్ణయం ఒకటే అయినప్పుడు చేసేది ఏమి లేక మణికంఠ సరే నేనే సాక్రిఫైస్ చేస్తాను అని చెప్పేసి తను ఒప్పుకొని బిగ్ బాస్కి అదే చెప్తాడు, నేను నా టీము ముందుకెళ్ళడానికి సాక్రిఫైస్ చేస్తున్నాను బిగ్ బాస్ అని. ఇక నవీల్ని తీసేసేసరికి అక్కడ తను టక్కున అనేస్తాడు, లేదు ఇది హౌజ్ ఇది హౌజ్ డిసిషన్, నా నా టీం డిసిషన్ ఇది, నన్ను పక్కకు తొలగించారని చెప్తాడు. ఆ విషయంలో చాలా ఫైర్ అయిపోతారు సోనియా, యస్మి, పృథ్వీ. అదేంటి మేము నిన్ను తొలగించలేదు కదా, నువ్వు డిఫెండ్ చేసుకోలేదు, మా అభిప్రాయం మేము చెప్పాము, నువ్వే సాక్రిఫైజ్ అని చెప్పేసి వెళ్ళిపోయావు, ఇప్పుడు మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావేంటి, మేము ఏమన్నా చెడ్డవాళ్ళమా అని చెప్పేసి మణికంఠ పైన ఫైర్ అవుతాడు. మణికంఠ చాలా డిస్టర్బ్ అయ్యి అరుస్తూ ఏంటి ఇలా చేస్తున్నారు, ఒకళ్ళు ఒకరి మీద ఇంతమంది ఇలా మీరు మాట్లాడుతున్నారు, నన్ను ఏమి మాట్లాడనీరా, నోటికి తాళం వేసుకుంటాను జిప్పేసుకుంటాను అది ఇది అని చెప్పేసి అరుస్తూ వెళ్ళిపోతాడు. కానీ ఇదంతా జరుగుతున్నా సరే చీప్ అయిన నిఖిల్ మాత్రం తన నిర్ణయం అనేది గట్టిగా తీసుకోడు. మీరు ఎందుకు మాట్లాడుతున్నారు చీప్గా, నేను సరైన నిర్ణయం తీసుకుంటాను, నేను సరైన మార్గంలో టీము నడిపిస్తాను అని మాత్రం నిఖిల్ చెప్పడు. వాళ్ళు ఏది చెప్తే దానికి తందానంటూ తల ఊపటం అనేది ఈ వారం మొత్తం నిఖిల్ చేసిన పని. ఇక నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ కరెక్ట్గా అడుగుతుంది, అసలు మీరు మణికంఠని ఎందుకు తీసేసినారు, వీక్గా అని చెప్పేసి తీసేశారు కదా, మరి Nabeel ఎందుకు చేస్తున్నారు, తను చాలా స్ట్రాంగ్ ప్లేయర్ కదా అని చెప్పేసి అడుగుతుంది. అప్పుడు హౌస్ మొత్తం అంటారు, మేము తనని తీసేయలేదు, తనే సాక్రిఫైస్ చేసి మా టీం నుంచి వెళ్ళిపోయాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. ఆ విషయంలో మాత్రం వాళ్ళు అని అంట ప్రేరణ అంటుంది, ఒక్కని చేసేసి నలుగురు మొత్తుకుంటున్నారా వాని మీద, ఇక వాడు ఏం చెప్తాడు, ఇది వాళ్ళ పద్ధతి అనేది కరెక్ట్గా లేదు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక సీత కూడా అంటుంది, వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఆపడానికి స్ట్రాంగ్ ప్లేయర్లు ఆడదాము అడ్డుకుందాము అన్న వాళ్ళు ఇప్పుడు టీమ్ వర్సెస్ టీమ్ అయిపోయింది, రెండు టీములు అయిపోయి గేమ్ ఆడుతున్నారు, ఇదేం పద్ధతి, నిఖిల్ డిసిషన్ చాలా రాంగ్ వరస్ట్ అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నాకు కూడా అనిపించింది అదే అనమాట, ఏంటి నిఖిల్ ఇలాంటి డిసిషన్ అనేది తీసుకుంటున్నాడు, తను చీప్ కదా, తను చీప్ అయిన తర్వాత తన టీం తన కంట్రోల్లో పెట్టుకోవాలి, తను ఏది చెప్తే అది చేయాలి, అంతేకాని సోనియా వాళ్ళు ఏది చెప్తే అది తను చేయటము తలకాయ ఉట్టమో ఏంటి అని చెప్పేసి అనిపించింది. అంతేకాదు సీత వాళ్ళ రూమ్లో ఉన్న సోనియా బట్టల్ని తనకు కావాల్సిన వస్తువులను క్లీన్ చేసుకోమని అడిగినప్పుడు కూడా తను లేదు నేను ఇప్పుడు చేసుకుని రేపు మార్నింగ్ చేసుకుంటాను అని అంటుంది. ఇక నిఖిల్ పోయి సీతతోటేమో నేను చేపిస్తాను అని చెప్పేసి సోనియా కాడికి వెళ్తాడు. కానీ సోనియా కాడికి వెళ్ళిన తర్వాత ఇలా చెప్తున్నారు అని చెప్పేసి తను అని అంటాడు. అప్పుడు సోనియా అంటుంది, ఏంటి ఇప్పుడు నువ్వు నువ్వు కూడా తీసే తీసేయమని చెప్తావా, నువ్వు వాళ్ళు చెప్పినట్టు అనగానే లేదు నీ ఇష్టము అని చెప్పేసి అని అంటాడు. ఆడొక మాట ఈడొక మాట మాట్లాడతాడు నిఖిల్. సరే పద తీద్దాము నైట్ వరకు నీకు నేను హెల్ప్ చేద్దాం పదా అని చెప్పేసి తనకు హెల్ప్ చేస్తాడు నిఖిల్. తను ఒక చీప్ అయి ఉండి వాళ్ళు తీయమంటున్నారు కదా, నీ సామాన్లను తీసి ఇక్కడ పెట్టుకొని ఆర్డర్ ఇస్తే వాళ్ళ టీం చేసేలా ఉండాలి, తన వస్తువులు తను తీసుకొచ్చుకునేలా ఉండాలి, కానీ తనే బతిమలాడుతూ నీకు సాయం చేస్తాను పదా అని చెప్పేసి సోనియా మాటలకు మడుగులొత్తటం అనేది నిఖిల్ ఈ వారం మొత్తం చేసినట్టు అనిపించింది, నా అభిప్రాయం అది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీక్ మీకు ఎలా అనిపించింది ఈ వారము హౌస్లో రెండు టీంల పర్ఫార్మెన్స్ అనేది ఎలా అనిపించింది, మరి వైల్డ్ కార్డ్ ఎంట్రీలు ఎవరు రాబోతున్నారు, అసలు ఎంతమంది హౌస్లోకి వస్తారు, ఎంతమంది ఈసారి ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతారని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నా అభిప్రాయ ప్రకారం అయితే ఈ వారం ఖచ్చితంగా సోనియా లేదా పృథ్వీ వీళ్ళిద్దరిట్లో ఎవరో ఒకరు ఎలిమినేషన్ అయి అయిపో వెళ్ళిపోతారని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.